మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
సభ్యత్వం తీసుకున్న మహిళలందరికీ కూడా మేము బతుకమ్మ కండ పండగ సందర్భంగా చీరలు అనేటివి ఇస్తున్నాం. అయితే ఈసారి ప్రేమ్ సాగర్ రావు గారి అనారోగ్య కారణంగా బతుకమ్మ పండుగ కాకుండా సంక్రాంతికి చీరలు అనేటివి ఇస్తున్నాం. మొత్తం తొంభై రెండు వేల మందికి ఈ చీరలు అనేటివి పంపిణీ జరుగుతుంది. అలాగే ఆయన అంటే గత ఎలక్షన్స్ లో ఆయన గెలవకపోయినప్పటికీ కూడా ఈ చీరల పంపిణీ అనేది మేము కొనసాగించడం జరిగింది. అలాగే అనేక సేవా కార్యక్రమాలు కూడా రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి చేయడం జరిగింది. ముఖ్యంగా కరోనా సమయంలో కానీ మిగతా సమయంలో ఎండాకాలంలో ఇక్కడ నీటి ఎద్దడి ఉంటుంది. ఆ మంచినీటి సమస్య ఎక్కడైతుందో అక్కడ ట్యాంకర్ల ద్వారా నీళ్లు అనే సప్లై చేసే వాళ్ళం మేము, గోదావరి నుండి నీళ్లు తీసుకొచ్చి. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు ఈ మంచినీటి సమస్యని పరిష్కరించాలి అని చెప్పేసి సురక్షితమైన మంచినీళ్లు ప్రతిరోజు కూడా నస్పూర్ మంచిర్యాల మున్సిపాలిటీలలో, ప్రస్తుతం ఇది మున్సిపల్ కార్పొరేషన్ అయింది, ఇక్కడ నీళ్ళన్నిటివి అందించడం జరుగుతుంది. అలాగే విద్యా వైద్యం మీద కూడా ఆయన ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. మంచిర్యాలలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నారు, సిక్స్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. అలాగే లక్షెట్టిపేటలో కూడా ఒక ముప్పై పడకలతో ఒక హాస్పిటల్ అక్కడ కూడా ప్రారంభించడం జరిగింది, కొత్త బిల్డింగ్ కట్టుకొని. అలాగే మహాప్రస్థానం మంచిర్యాల మున్సిపాలిటీ ఏర్పడి డెబ్బై సంవత్సరాలు అయింది, అయినా కూడా ఇక్కడ ప్రజలకి ఒక శ్మశాన వాటిక అనేది లేదు. ముఖ్యంగా కరోనా సమయంలో కానీ అద్దె ఇళ్లలో ఉండే వాళ్ళు కానీ దాంతోని చాలా ఇబ్బంది పడడం జరిగింది. రాత్రంతా శవాలను పెట్టుకొని గోదావరి రోడ్డుకు జాగరణ చేసిన రోజులు కూడా ఉన్నవి. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పైలట్ ప్రాజెక్టుగా నూట రెండు రోజుల్లో మహాప్రస్థానం అది అనేది నిర్మించడం జరిగింది. ఆ మహాప్రస్థానం అంటే ఆ అన్ని సౌకర్యాలతోని ఉన్న ఒక గ్రీన్ క్రెమటోరియం, దానికి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్స్ లో కూడా అవార్డు అనేది వచ్చింది. అలాగే స్కూల్స్ స్కూల్స్ విషయానికి వస్తే లక్షెట్టిపేటలో ఒక government school and college, private school అని తలదన్నే విధంగా అక్కడ ఒకటి నిర్మించుకొని ఆ సాధారణ విద్యార్థులకు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే తన అధికారంలోకి వచ్చినాక గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికి కూడా ఫండ్స్ ఇచ్చి బాగు చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రజలకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా దాని మీదనే పనిచేయడం అనేది చేస్తున్నారు ప్రేమ్ సాగర్ రావు గారు.
రైట్, ఒక రెండు మూడు పోనీ పోనీ
నస్పూర్ వివిధ వార్డుల నుండి వచ్చిన అక్క చెల్లెలకు, అమ్మలకి, అన్నదమ్ములు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే ప్రతిసారి కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఏ కార్యక్రమం చేస్తున్నా కూడా సహకారాన్ని అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఇది ఏడవ సంవత్సరం. ఈ ఏడు సంవత్సరాలుగా బతుకమ్మ పండుగకి మనం చీరలు ఇస్తున్నాం. అయితే ఈసారి ప్రేమ్ సాగర్ రావు గారి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల మనం బతుకమ్మ పండుగ సందర్భంగా చీరలు ఇవ్వలేకపోయినాం. మనం ఒక్కసారి రెండు వేల పద్దెనిమిదిలో ఈ చీరల పంపిణీ మొదలుపెట్టినాం. ప్రేమ్ సాగర్ రావు గారు నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా నేను ఒక అన్నలాగా అండగా ఉంటాను, మన మధ్య ఒక అనుబంధం అనేది ఏర్పడాలి అని చెప్పేసి ఆడపడుచులందరికీ బొట్టు పెట్టి ఒక చీర కానుకగా ఇవ్వడం మొదలు పెట్టినాం. అది రెండు వేల పద్దెనిమిదిలో. తర్వాత కరోనా వచ్చిన ఒక్క సంవత్సరం మనం ఇవ్వలేదు. ఇది ఏడవ సంవత్సరం. అంటే ఇంక మొత్తం ఆ కార్డు మీద మీకు ప్రతి సందర్భంలో చెప్పడం జరిగింది, పదేళ్ళ ఆ కార్డు మీద మీకు చీర వస్తుంది అని చెప్పి. ఇది ఏడవ సంవత్సరం ఇప్పుడు మొదలు పెట్టబోతున్నాం. అమ్మ ప్రేమ్ సాగర్ రావు గారు గతంలో అధికారంలో లేకపోయినా కూడా ప్రతి సందర్భంలో కూడా ఇస్తున్నారు. ఎందుకంటే తను ఈ నియోజకవర్గానికి సేవ చేయాలి, తను పుట్టి పెరిగిన ఈ గడ్డ రుణం తీర్చుకోవాలనే చెప్పి ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత కూడా ఈ ప్రాంత ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ పనులైతే అవసరమో అవే చేస్తా ఉన్నారు. ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద రెండింటి మీద దృష్టి పెట్టడం అనేది జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడున్నాయో ప్రతి ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలకి నిధులు అనేటివి ఇచ్చి ఆ పాఠశాలను బాగు చేయడం జరుగుతుంది. అలాగే మనం లక్షెట్టిపేటలో ఒక government school and college, corporate corporate schools ని తలదన్నే విధంగా ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ కన్నా మంచి ప్రమాణాలతోని అక్కడ విద్య నేర్పించడానికి ఒక స్కూల్ కాలేజ్ కూడా కట్టడం జరిగింది. అలాగే అందరికి అవసరమైన వైద్యం, దాన్ని కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మనం వేల రూపాయలు లక్షల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. అట్లా కాకుండా మన ప్రాంతం వాళ్ళందరికీ ఇక్కడనే ఒక మంచి వైద్యం అందాలి అని చెప్పేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనం మంచిర్యాలలో ఐపీ స్థలంలో హాస్పిటల్ అనేది కట్టుకుంటున్నాం. అది ఆరు వందల పడకలతోని మూడు వందల ఇరవై ఐదు కోట్లతోని ఆ హాస్పిటల్ అవుతుంది. దాన్ని ఇంకా పైకి పెంచి దాదాపు ఒక వెయ్యి పడకల ఆసుపత్రిగా చేద్దామని ప్రేమ్ సాగర్ రావు గారు దానికోసం ప్లాన్ చేస్తా ఉన్నారు. అలాగే లక్షపేటలో కూడా మనం ఒక ముప్పై పడకల హాస్పిటల్ కట్టినాం. పోయిన నెలలో అక్కడ ఒక మెడికల్ క్యాంప్ అయితే వెళ్తే ఆ ముప్పై పడకలు సరిపోతలేవని పాత హాస్పిటల్లో ఇంకో ఇరవై పడకలు ఉంటే అవి కూడా తెచ్చిందంట. అది కూడా సరిపోతలేదు, ఇంకా పైన ఇంకొక ఫ్లోర్ ఏమని అడుగుతున్నారు. అట్లనే అన్నిటికన్నా ముఖ్యంగా మనకు ఎండాకాలం వస్తే నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ మంచినీళ్ళు అనేటివి రాక ఎంత ఇబ్బంది పడేటోళ్ళం అందరికీ కూడా తెలుసు. ప్రతిసారి మేము గోదావరిలో బోరింగ్ బోరింగ్ వేసి అక్కడ నుండి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఎర్రటి ఎండలో కూడా మా వాళ్ళందరూ కూడా ఆ ట్యాంకర్లు వాడవాడలా నీళ్లు అనేటివి ఇచ్చేటోళ్ళు. మా కార్యకర్తలు కూడా మనకి ఇంట్లో ఉండి బయటకు వచ్చి నీళ్లు పట్టుకోవడానికి అంత భయపడే విధంగా ఎండలు ఉండేవి. అయితే అట్లాంటి ఆ ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయడం అనే దానికి స్వస్తి చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా తాగునీళ్లు, అవి కూడా సురక్షితమైన మంచినీళ్ళు అందించాలి అని చెప్పేసి మన దగ్గర ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు రాష్ట్రమంతా నీళ్లు ఇస్తున్నారు, ముందు నా ప్రాంతానికి నీళ్లు ఇచ్చినాకనే మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పి ప్రేమ్ సాగర్ రావు గారు గట్టిగా కొట్లాడి ఆ నీళ్ళని కూడా ఎప్పుడు కూడా ప్యూరిఫై చేయకుండా ఇచ్చేవాళ్ళు. మన దగ్గర ఈసారి ఫిల్టర్ చేసి మంచినీళ్ళు అనేటివి ప్రతిరోజు మనం అందిస్తా ఉన్నాం నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ. అలాగే రైతులకు అవసరమైన సాగునీళ్లు కానీ మిగతా ప్రజలందరికీ అవసరమైన పనులు మనం చేస్తున్నాం.
ఫోటోలు ముంగట ఉండమని చెప్తా. మేడం దగ్గర ఉండు.
మాట్లాడవలసిందిగా శ్యామలక్క గారిని కోరుతున్నాను. దయచేసి అందరూ కూడా ప్లీజ్, అందరూ కూడా అందరూ కూడా దయచేసి అందరూ బయటికి వెళ్ళాలి. అన్న ప్లీజ్, అన్న ప్లీజ్, మీరు బయటికి వెళ్తే వాళ్ళు మీరు మీరు బయటికి వెళ్తే వాళ్ళు సోదరి మనులు వాళ్ళు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుంటారు, ఇబ్బంది అవుతుంది. ఉండమ్మా ఉండు.
ఎవరున్నా దయచేసి అక్కడికి వెళ్ళండి. దయచేసి ఆ, అన్యగా భావించారు. దయచేసి మిగతా వారు ఎవరున్నా కూడా దయచేసి పక్కకి వెళ్ళాలి. దయచేసి ఎవరన్నా వార్డు ఇన్ఛార్జీలు మాత్రమే, ఈ డివిజన్లకు సంబంధించిన వార్డు డివిజన్ ఇన్ఛార్జీలు మాత్రమే ఉండాలి. దయచేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆ, దయచేసి.
అరవై మంది కార్పొరేటర్లని మనము అందించి అభివృద్ధి చేస్తున్నటువంటి వారికి, సేవ చేయాలనుకునేటువంటి వారికి మరింత బలం చేకూర్చాలని మీ అందరికీ పేరు పేరున అభ్యర్థించడం జరుగుతుంది. ప్రాంతాన్ని అభివృద్ధి చేయించుకునే అవకాశం అనేది మనం కోల్పోతాం. తప్పకుండా మనమందరం వారికి బలాన్ని చేకూర్చాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ భారీ మెజారిటీతోని గెలిపించాలని చెప్పి ఇవ్వడానికి ఉదయం తొమ్మిది గంటలకి రెడీ అయి ఉన్నారు. కానీ తీసుకునే వాళ్ళు మాత్రం ఇప్పటిదాకా ఇక్కడికి రాలేదు. మనందరం తొందరగా వచ్చి మీరందరూ చీరలు తీసుకుంటే మీకే ఇబ్బంది పడకుండా బాగుంటది. మన దగ్గరికి వచ్చి మేడం చీరలు ఇస్తున్నారు, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కావాల్సింది మనం ఒక గంట టైం కేటాయించడం మాత్రమే. ఆ మేడం ఒక ఐదు నిమిషాల్లో బయలుదేరుతున్నారు. మీ అందరికీ చీరలు అనేవి అందజేయడం జరుగుతుంది.
వాళ్ళందరినీ తీసుకొచ్చే పనిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సురేఖమ్మ గారికి, అదేవిధంగా మంచిర్యాల పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్ అన్న గారికి, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజితక్క గారికి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తూముల సల్ల మహేష్ అన్న గారికి, మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
కూడా ప్రేమ్ సాగర్ రావు గారి మీద నమ్మకంతోని, అభిమానంతోని గత ఎలక్షన్స్ లో అరవై ఆరు వేల పైచిలకు మెజార్టీతో గెలిపించిండ్రు. మీ అభిమానం, నమ్మకం నిలబెట్టుకునే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, U C A M Spain. Address I B చౌరస్తా, మన మంచిర్యాల.